రాజంపేట రూరల్ తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. మరియు పత్రికా విలేకరులకు, ఇక్కడ వచ్చినటువంటి పోలీస్ సిబ్బందికి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా నాకు నిన్నటి దినం రాష్ట్ర జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి మరియు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. నేను నాకు పదవి కావాలని ఎటువంటి అప్లికేషన్ కానీ బయోడేటా కానీ ఇవ్వలేదు. నేను నిన్న నా సొంత పని మీద తిరుపతిలో ఉండగా పార్టీ ఆఫీస్ మంగళగిరి నుంచి ఏడు ఆరు యాభై అట్లా అవుతుంది ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అండి, ప్రతాప్ రాజు గారా మాట్లాడేది అన్నారు. అవును సార్, మీరు ఎవరుంటే మేము మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి చేస్తున్నాము, మీకు రాష్ట్ర క్షత్రియ డైరెక్టర్గా ఇచ్చారండి. నేను అప్లికేషన్ ఏమి పెట్టుకోలేదండి, నాకు నామినేటెడ్ పోస్ట్ కావాలి కావాలని అంటే, ఏమో సార్ పెద్ద ఆయనే ఫస్ట్ పేరే మీరు టిక్కు పెట్టారని. అప్పుడు నాకు అనిపించింది, నేను తొంభై తొమ్మిదిలో ఒక సమస్య మీద నేను మా నాన్నగారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నాకు జరిగినటువంటి అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు, రాజకీయాల్లో ఇలాగే ఉంటాయి, నువ్వు యువకుడివి, కష్టపడు, ఈరోజు లీడర్గా ఎదుగు, పార్టీ నిన్ను చూసే విధంగా నువ్వు పనిచేయి, పార్టీ నీకు అప్పుడు పార్టీలో గౌరవం ఉంటుందనే మాట నాకు ఇరవై ఒక్క సంవత్సరం వయసులో చెప్పారు. ఆ రోజు నుంచి ఆయన మాటలను నేను స్ఫూర్తిగా తీసుకుని పబ్లిక్లో కానీ అక్కడ సేవా కార్యక్రమాలు అవి చేసుకుంటా పార్టీలో పనిచేసుకుంటూ వచ్చాను. మధ్యలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది అప్పుడు తెలుగుదేశం పార్టీలో నాకు జరిగినటువంటి అన్యాయాల్లో నేను ఒక ఎలక్షన్ మాత్రమే కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను, కొండూరు ప్రభాకర్ గారు.
రెండు వేల రెండు నుంచి రెండు వేల తర్వాత అంతా మా కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీ. మేము ఎందుకంటే నందలూరులో ఎద్దల సుబ్బరాయుడు గారు అప్పుడు బాగా యంగ్స్టర్లు ఉన్నారు. వాళ్ళ అబ్బాయి మోహన్, నేను అంతా క్లాస్మేట్స్. చిన్న వయసు నుంచి వాళ్ళ ఇంట్లో పెరగడం వల్ల మేము తెలుగుదేశం పార్టీ అభిమానులు. అందులో మా తండ్రి గారు అంతా కూడా ఎన్టీఆర్ అభిమానులు మా కుటుంబ సభ్యులు. ఈరోజు ఈ సర్వసభ్య సమావేశంలో చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. రాజంపేట నియోజకవర్గం నుంచి రాష్ట్ర అధినాయకత్వం పట్టించుకోవడం లేదు అనేది ఇక్కడ ఉన్నటువంటి అందరి సమస్య. కానీ మనం అందరము ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దుర్మార్గమైన పాలనలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ ఎలా తయారయ్యాయో అర్థం కావడం లేదు. అవన్నీ సక్రమైన మార్గంలో పెట్టుకునేదానికి రోజుకు పద్దెనిమిది పంతొమ్మిది గంటలు మన జాతీయ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. మరొక వైపు కూటమి పార్టీలతో సమన్వయం చేయాలి. మనకు దగ్గర దగ్గర ఒక ఐదు నెలలు అయింది అధికారం వచ్చి, మళ్ళా ఆర్థిక భారం ఒకటి. ఇటువంటి సందర్భాల్లో మాత్రమే పార్టీ పెట్టుకోలేదు. పార్టీ అధిష్టాన వర్గానికి ఇక్కడ ఇంత ఇంత కంజెస్టెడ్గా ఇన్ని సమస్యలు వస్తాయి ఒక కాన్స్టిట్యున్సీలో అనేది ఎవరు ఆలోచన చేయలేదు. భారతదేశంలో ఎక్కడా లే లేనటువంటి వ్యవస్థ తెలుగుదేశం పార్టీలో ఉంది. మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఎంతో దూరదృష్టితో ఆ వ్యవస్థను తయారు చేశారు. ఒక గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉంటాడు, బూత్ కన్వీనర్లు ఉంటారు, ఒక క్లస్టర్ ఇన్ఛార్జీలు పెట్టి మళ్ళా రెండు బూతులు ఐదు బూతులు ఒక యూనిట్ ఇన్ఛార్జీలు పెట్టి అక్కడ మళ్ళా బూత్ కన్వీనర్లు పెట్టి ఒక వ్యవస్థను తయారు చేస్తే తెలుగుదేశం పార్టీ మనకు ఉన్నటువంటి లీడర్లకు ఆ వ్యవస్థను వాడుకోవడం చేతరాకుండా ఉంటే పార్టీ అధిష్టాన వర్గం ఏం చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ మా అధ్యక్షుడు కమిటీలు రద్దు చేయబడినాయి అనే మాట ఎందుకు మాట్లాడినాడో నాకు అర్థం కావడం. కమిటీలు రద్దు అవ్వడం అన్నప్పుడు కొత్త కమిటీలు వేసిన దాకా పాత కమిటీలు ఉంటాయి, కమిటీలు రద్దు కావు. మళ్ళా మహానాడు జరిగినంత వరకు ఈ కమిటీలే ఉంటాయి. ఇప్పుడు కొత్తగా పార్టీలో వచ్చినటువంటి వ్యక్తులకు ఈ విషయాలన్నీ తెలియదు. మన కర్మ మనం ఏం పాపం చేశామో రాజంపేట తెలుగుదేశం పార్టీ ప్రజలు మనకెందుకో ఆ భగవంతుడు అన్ని మనకే శిక్ష చేస్తున్నాడు. మెడికల్ కాలేజీ పోయింది, జిల్లా పోయింది, ఇక్కడ అభ్యర్థులు పోయినారు, మళ్ళా మనం ఓడిపోయినాం. కానీ పార్టీ అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంది. ఎవరైనా ఒక వ్యక్తిని పార్టీ అధిష్టాన వర్గం ఇక్కడికి పంపించినప్పుడు ఆ వ్యక్తి పనిచేస్తున్నాడో లేదో తెలుసుకోవాలంటే కొంత సమయం అవసరం. ఆ సమయం కోసం వేచి చూస్తూ ఉన్నాం. మా అధ్యక్షుడికి నేను ఒక సలహా చెప్తున్నా. మనకు రెండు వేల పంతొమ్మిదిలో.